హాయ్ అండి, welcome to my channel JCMncookingvlogs. ఈరోజు నేను మంచి mixed veg fried rice home మేడ్గా ఎలాంటి సాసెస్ యూజ్ చేయకుండా 3 రంగుల జెండా కలర్లో చేయబోతున్నాను. మిస్ అవ్వకండి, ఎండ్ వరకు చూడండి. చాలా ఈజీగా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది. చిన్న పిల్లలకి లంచ్ బాక్స్కి కూడా చాలా యూజ్ అవుతుంది. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. నేను ఇక్కడ ఈ వెజిటేబుల్స్ తీసుకున్నాను. ఇందులో వేరే వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ నేనైతే ఇవి తీసుకున్నాను. టేస్ట్గా ఉంటుంది, క్విక్గా అవుతుంది అనమాట. పొటాటో, క్యాప్సికమ్, క్యారెట్, ఆనియన్ తీసుకున్నాను. మీకు కారంగా కావాలనిపిస్తే గ్రీన్ చిల్లీ కూడా చాప్ చేసి వేసుకోవచ్చు. ఇవన్నీ కూడా నేను వాటర్ వేసేసి పాత్రలో అవన్నీ వెజిటేబుల్స్ వేసి 15 మినిట్స్ బాయిల్ చేసుకున్నాను. అంటే మీకు కావాల్సినంత మెత్తగా బాయిల్ చేసుకుని ఆ బాయిల్డ్ వెజిటేబుల్స్ని పక్కన తీసి పెట్టేసుకోవాలి. బాయిల్ చేసేటప్పుడు సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి, తగినంత యాడ్ చేసుకోవాలి. తర్వాత ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా బాయిల్డ్ అయినాక పక్కకు తీసి పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టి ప్యాన్లో 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలా, 1 స్పూను నెయ్యి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆనియన్స్ అన్నీ కూడా వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగించుకోవాలా. మీకు ఇష్టమైతే జీడిపప్పులు కూడా వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. నేను సింపుల్ మెథడ్లో చూపిస్తున్నాను. ఇక్కడ కొన్ని పచ్చి బఠానీ వేసుకున్నాను, బాయిల్డ్ వెజిటబుల్స్ కూడా. చూడండి, 3 కలర్స్ ఉన్నాయి కదా, మన ఇండియన్ ఫ్లాగ్ కలర్స్ అనేది నేను రిపబ్లిక్ డే రోజు చేశానన్నమాట. ఈరోజు షేర్ చేస్తున్నాను. అయితే ఇవన్నీ కూడా ఆల్రెడీ సాల్ట్ యాడ్ చేసినాం కాబట్టి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. కొంచెం ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. అయిన తర్వాత కారము, ధనియాల పొడి, అవసరమైతే కొద్దిగా చాట్ మసాలా వేస్తే వేసుకోవచ్చు, లేదంటే గరం మసాలా వేసుకోవచ్చు, లేదంటే రెడీమేడ్ fried rice మసాలా కూడా ఉంటే వేసేసుకోవచ్చు. తర్వాత కొత్తిమీర వేసి కొద్దిసేపు వేగనిచ్చిన తర్వాత మనము బిర్యానీ రైస్ ఉంటుంది కదా, బాస్మతి రైస్ అన్నం కానీ, లేదంటే సద్దన్నం కానీ, లేదంటే అప్పుడే వండిన వేడన్నం కూడా పొడి పొడిలాడుతూ అందులో వేసుకుని కావాల్సినంత వేసుకుని కలుపుకుంటే సరిపోతుంది. లాస్ట్లో స్ప్రింగ్ ఆనియన్స్, కొత్తిమీర ఉంటే స్ప్రింకిల్ చేసుకొని గార్నిష్ చేసి 2 మినిట్స్ అట్లా మూత పెట్టి తీస్తే సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, యమ్మీ యమ్మీగా టేస్ట్గా ఉండే హాట్ హాట్గా ఇంట్లో ఏమీ లేనప్పుడు తినాలనిపించినప్పుడు ఈ విధంగా ఏ సాసెస్ లేకుండా fried rice చేసుకోండి. హెల్దీకి హెల్దీ, టేస్టీకి టేస్టీ. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.